వెల్కమ్ టు న్యూస్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని వెలికటి గ్రామ శివార్లో గల పిఎస్ఆర్ హై స్కూల్లో గురువారం బీఆర్ఎస్ పార్టీ వరంగల్ ఖమ్మం మరియు నల్గొండ జిల్లాల పట్టభద్రుల అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి గెలుపు కోరుతూ పాలకుడితి నియోజకవర్గ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశం మాజీ మంత్రి ఎర్రబిల్లి దయాగర్ రావు సభాధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిలో పాల్గొన్నారు ఈ సందర్భంగా హరీష్ రావు పట్టభద్రులను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీ హామీలను ప్రకటించి ప్రజలను మోసం చేసి గద పేర్కొంటూ ఆగస్టు పదిహేను లోపు రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే రేవంత్ రెడ్డికి దమ్ముంటే తన పదవికి రాజీనామా చేయాలని అదే అదేవిధంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఏనుకల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ప్రశ్నించే గొంతుకైన తనను రాష్ట్ర శాసన మండలికి పంపిస్తే నిరుద్యోగుల సమస్యలపై ఉద్యమిస్తూ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాడతానన్నారు కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ప్రజాప్రతినిధులు ప్రతినిధులు పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు మీ ఆలోచనలో తప్పు ఉన్నది చేతగాని తనాన్ని విద్యుత్ ఉద్యోగుల మీద పెట్టి మా ఉద్యోగుల అవమానపరిస్తే చూస్తూ ఉరుకం గవర్ధార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం మా ఉపాధ్యాయులను కొట్టావు మా ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేసి ఇయాల ఉపాధ్యాయులను కూడా అవమానపరిచే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నారు అందువల్ల అందరూ ఆలోచించండి అన్ని వర్గాలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది నడిమిట్ల బీజేపీ వాళ్ళు వచ్చింది మరేమన్నా కాంగ్రెస్ మీద కోపం కొద్దీ బీజేపీ వాళ్ళకి గిట్ట అనుకో పేన మీకెన్ అయితే అది ఇంకా డేంజర్ అది వేయడానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు రెండు కోట్లు కాదు కదా రెండు లక్షలు కూడా మేక్ ఇన్ ఇండియా అన్నారు అంతా మేక్ ఇన్ చైనానే నడుస్తున్నది విదేశాల్లో నల్లధనం తెస్తామన్నారు రూపాయి తెచ్చింది లేదు ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు బడా బడా కంపెనీలకు అదానీ అంబానీలు ప్రపంచ కుబేరులుగా మారిండు తప్ప గరీబోలు ఎవరు మారలే రూపాయి విలువ తగ్గిపోయింది పేదరికం పెరిగింది ఆకలి పెరిగింది నిరుద్యోగత పెరిగింది బీజేపీ పాలనలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది పేదరికం పెరిగింది తప్ప లేదు అందువల్ల ఆలోచించండి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రశ్నించే గొంతుక రేపు అసెంబ్లీలో కానీ ఈ తెలంగాణలో తెలంగాణ గొంతుక ఉండాలంటే అది కేవలం కేసీఆర్ నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ మాత్రమే మాట్లాడగలుగుతుంది కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అధికారం మీద ప్రేమ రాజకీయాల మీద ప్రేమ దేశంలో గద్దెనెక్కాలంటారు కానీ వాళ్ళకి మన బాధలు పట్టాయి ఇలా తెలంగాణ హక్కుల కోసం తెలంగాణ నీళ్ల కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అందువల్ల దయచేసి ఇది తెలంగాణ తెచ్చిన పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది ప్రశ్నించే గొంతును గెలిపిస్తే రేపు కాంగ్రెస్ బీజేపీల మీద పోరాటం చేయగలుగుతాం లేదంటే ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను లేచి అసెంబ్లీలో మాట్లాడినా అనుకో హరీష్ రావు నువ్వు పాలకుర్తిలో మస్తుగా చెప్పినావు రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినావని చెప్పినావు రైతులకు ఏడు వేల ఐదు వందలు ఎగ్గొట్టినా అని చెప్పినావు నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఎగ్గొట్టినా అని చెప్పినావు నువ్వు ఎన్ని చెప్పినా నాకే ఓటు వేసింది అబ్బాయి ఎగ్గొట్టినా నాకే వేసింది అంటాడు అంటాడా రేపు నేను మాట్లాడాలంటే సురుకు పెట్టిరు ఇప్పటికైనా ఇస్తావా నీ సంగతి బల్ల కాంగ్రెస్ గుది వాళ్ళ మోసాలకు మద్దతు పలికినట్టు అవుతుంది వాళ్ళ అబద్ధాలను ఒప్పుకున్నట్టు అయితది దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ వీళ్ళు నువ్వు వెళ్ళు ఈ పట్టబదులకు ప్రతినిధి కా అని చెప్పి వారు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి మీ ఆశీస్సుల కోసం పంపించడం జరిగింది ఈ అవకాశం నాకు దక్కిన అవకాశంగా నేను భావిస్తలేను ఇది మన ఓరుగల్లుకు దక్కినటువంటి అవకాశం ఇది గెలిపిస్తే మన ఓరుగల్లు గెలిచినట్టు ఓడిస్తే మనం అందరం ఓడిపోయినట్టు కాబట్టి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా ఆలోచించాలి నేను ఏడేళ్ల పాటు అమెరికాలో ఉద్యోగం చేసి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని కాకతీయుల రాజధాని అయినటువంటి మన ఓరు వెల్లుంపు పూర్వ వైభవం దాంట్లో నా వంతు పాత్ర పోషించాలని నేను వచ్చినటువంటి వ్యక్తిని సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని వరదలు వచ్చినప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు నిరుద్యోగులకు లైబ్రరీలో వసతులు లేనప్పుడు నిరుద్యోగులకు సమస్య ఎదురవుతున్నప్పుడు ప్రజల కోసం అండగా నిలబడినటువంటి వాడిని నేను చాలామంది ఈరోజు లైబ్రరీలు విజిట్ చేస్తున్నారు పోటీ పోటీ చేసేటువంటి వాళ్ళు ఓట్ల కోసం వస్తున్నారు ఓట్లు ఉన్నా లేకున్నా ఈ నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళ కష్ట సుఖాలని కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు ఈ ఎన్నికలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఓడిపోయినా వాళ్ళ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు ప్రజలు కోరుకున్న విధంగా ఆ ప్రభుత్వం కొనసాగుతుంది కానీ ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను గెలిస్తే ఈ విద్యావంతుల పక్షాన నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన ప్రైవేట్ టీచర్ల పక్షాన మెడికల్ ఏజెంట్స్ పక్షాన ప్రతి రంగానికి సంబంధించిన సబ్బండ తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ పక్షాన బిఆర్ఎస్ పక్షాన గొట్టెత్తి గలమెత్తి గర్చించి ప్రజల కోసం పోరాడుతాం తప్పకుండా ప్రజల యొక్క హక్కులను సాధిస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం మిత్రులారా తెల్లారు లేస్తే ప్రశ్నించే వంతు ప్రశ్నించే వంతు ప్రశ్నించే వంతు అని ఆయన గొంతుంచుకుంటున్నా ఐదు నెలలు గడిచింది ఎన్ని హామీల మీద మీ అందరి సమస్యల మీద ఎప్పుడైనా ఒక్కరోజైనా ప్రశ్నించండా ఆలోచించండి ఒక్కరోజైనా ప్రశ్నించాడా మరి ప్రశ్నించే వాళ్ళు ఎవరు ప్రశంసించే వాళ్ళు ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఎవరు ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వాళ్ళు ఎవరు కాబట్టి ఈ సందర్భంగా విద్యావంతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని ప్రశ్నించడాన్ని పంపుతారా మండలికి లేదా ప్రభుత్వానికి ప్రశంసించటోని పంపుతారా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని పంపుతారా లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి ఆ వ్యక్తిని పంపుతారా ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా